నుంచి మొదలు పెడతా. ఐసీఐసీఐ బ్యాంక్ లోన్ ఇచ్చింది అన్నాడు. ఐసీఐసీఐ బ్యాంక్ ఇవాళ వచ్చి చెప్పింది మేము లోన్ ఇవ్వలేదు, వాళ్ళు మా అకౌంట్ని వాడుకుర్రు, ఎందుకంటే టీఎస్ఐఐసికి అకౌంట్ ఐసీఐసీఐ బ్యాంకులు ఉంది కాబట్టి ఈ లావాదేవీలు జరిగినప్పుడు ఆ లావాదేవీలకు సంబంధించిన డబ్బు ఐసీఐసీఐలో పడితే దాన్ని వాడుకుర్రు తప్ప ఐసీఐసీఐ బ్యాంక్కి ఈ పెట్టుబడులకు కానీ ఈ లోన్లకు కానీ సంబంధం లేదని చెప్పేసి. అంటే press meet basic fundamental, press మీట్కి పెట్టడానికి బేసిక్ ఫండమెంటలే ఫెయిల్ అయింది. అంటే ఏ బ్యాంకు రుణం ఇచ్చిందో కూడా ఎంక్వైరీ చేయకుండా, అసలు ఆ రుణాలు నువ్వు చెప్పే 10,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది ట్రాక్ కూడా చేయకుండా ఆవేశపడిపోయి దడదడ దడదడ ఉరుకొచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి అయిపోయా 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 అని చెప్పేసి ఆర్బీఐని తీసుకొచ్చి మధ్యన అవసరమైతే సెంట్రల్ ప్రధానమంత్రికి చెప్తా అంటివి, అవసరమైతే ఫైనాన్స్ మినిస్టర్ తోటి కూడా మాట్లాడుతూ అంటుంటివి, అవసరమైతే విజిలెన్స్ సిబిఐ రెండింటిని కూడా ఇన్వాల్వ్ చేస్తా అంటుంటివి. ఏమన్నా అర్థం ఉందా కేటీఆర్ గారు మేము మాట్లాడేదానికి? ఆర్బీఐ క్లియర్గా ఆర్బీఐ గైడ్ లైన్స్ ఆర్బీఐ దృష్టిలో ఉంది. ఇప్పుడు తెలంగాణ ప్రజలకు వాస్తవం తెలవాల్సింది ఏంటంటే, ఇవి 75 కంపెనీలు, 37 కంపెనీలు బాండ్లు కొన్న కంపెనీలు. ఈ 37 కంపెనీలు 9,995 కోట్ల 28 లక్షల రూపాయల బాండ్లు టీఎస్ఐఐసిసి అనే ఒక మన సంస్థ దాని ఫేస్ వాల్యూ చూసి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే మ్యూచువల్ ఫండ్స్ ద్వారా బాండ్స్ కొనుక్కుంటే మాకు లాభం జరుగుద్ది అన్న ఉద్దేశంలో వీళ్ళు 9.35% రిటర్న్స్ వస్తాయంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టిన కంపెనీలు ఈ 37 కంపెనీలు.